ఎన్కౌంటర్ల పేరుతో పార్టీ నాయకులను, కార్యకర్తలను కేంద్ర ప్రభుత్వం కాల్చి చంపడం ఖండిస్తూ గోదావరిఖనిలో శనివారం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపుతో భాగంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్ల జెండాలు, ప్లాకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, C P I M L New Democracy జిల్లా నాయకులు బి అశోక్, చిలకల శంకర్, I Rajesham, మెరుగు చంద్రయ్య, ఎం దుర్గయ్య, పైడిపల్లి రమేష్, ఎం కుమరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మావోయిస్టుల పైన అనేకమైనటువంటి నరహంతక పాలన కొనసాగిస్తూ ఉండు. ఇవాళ వెనక బూటకపు ఎన్కౌంటర్ల పేరిట అనేక మందిని హత్యలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ ఎన్కౌంటర్లలో నంబాల కేశవరావు కానీ, హిడ్మా కానీ తదితర మావోయిస్టు నాయకులు, కార్యకర్తలను, ఆదివాసులను అందరినీ కూడా మరి బూటకపు ఎన్కౌంటర్ల పేరిట హత్యలు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ గోదావరిఖని పట్టణంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కగారు పేరు మీద చేస్తున్నటువంటి దుర దురాక్రమణలను మరి నిలిపివేయాలని చెప్పి, అదేవిధంగా కాల్పులను విరమించాలని చెప్పి, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన కాల్పులను విరమించాలని, అదేవిధంగా చర్చలు, శాంతి చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే దేశవ్యాప్తంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎన్కౌంటర్లన్నీ ఎన్కౌంటర్లన్నీ హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడదాం. బ్రాహ్మణ హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా విప్లవోద్యమంపై కొనసాగుతున్నటువంటి నరహంతక దాడులను.
అమర వీరులకు జోహార్లు. నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక డెమోక్రసీ, డెమోక్రసీ, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడండి, మతోన్మాద బీజేపీకి వ్యతిరేకంగా.